గ్రేటర్లో పొలిటికల్ హీట్ రాజుకుంది. సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయం హీటెక్కింది. కౌశిక్ రెడ్డి వర్సెస్ అరెకపూడి గాంధీగా మారింది వ్యవహారం. కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర హైటెన్షన్ వాతావరణం నెలకొంది. భారీ కాన్వాయ్తో అరెకపూడి గాంధీ కౌశిక్ రెడ్డి ఇంటికొచ్చారు. దీంతో అక్కడ పోలీసులు అరెకపూడి గాంధీని అడ్డుకుంటున్నారు. పోలీసులతో గాంధీ అనుచరులు వాగ్వాదం చోటు చేసుకుంది. పెద్ద ఎత్తున గాంధీ అనుచరులు నినాదాలు చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్ద ఇప్పటికే హైటెన్షన్ వాతావరణం నెలకొంది. హైదరాబాద్ కొండాపూర్లోని కౌశిక్ రెడ్డి ఇంటికి ఎమ్మెల్యే అరెకపూడి గాంధీ చేరుకోవడంతో అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. కౌశిక్ రెడ్డి సవాల్ని స్వీకరించి అక్కడికి చేరుకున్న గాంధీ, కాంగ్రెస్ అనుచరులు ఆయన ఇంట్లోకి చొచ్చుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ ఫుల్ డీటెయిల్స్ అందిస్తారు. ప్రేమ్ కుమార్,
అంటే నిన్న ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఏదైతే పార్టీ ఫిరాయింపును, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను ఉద్దేశిస్తూ ఆ చూపించినటువంటి వైపు చీర గాజులను చూపిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ప్రతిఘటించారు అరెకపూడి గాంధీ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి. అయితే ఈ రోజు పొద్దున కూడా అయితే 12 గంటలకు వచ్చి నీ ఇంటి దగ్గర బీఆర్ఎస్ జెండా ఎగరేస్తారని చెప్పి 11 గంటలకు చెప్పినటువంటి పాడి కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలను స్వీకరిస్తూనే వచ్చి రావాలి, వచ్చి నా ఇంటి దగ్గర జెండా ఎగరవేయాలని చెప్పేసి కూడా అరెకపూడి గాంధీ కౌశిక్ రెడ్డి సవాల్ను స్వీకరించడం జరిగింది. దాంట్లో భాగంగా 11 గంటల వరకు తన కూకట్పల్లి తన నివాసం వద్ద వేచి ఉన్నటువంటి అరెకపూడి గాంధీ 11 గంటల తర్వాత రాకపోవడం, మరొకవైపు పాడి కౌశిక్ రెడ్డి హౌస్ అరెస్ట్ చేయడంతో ఇక్కడి నుంచి నేరుగా కూకట్పల్లి అరెకపూడి గాంధీ నివాసం నుండి తాను ఉన్నటువంటి కొండాపూర్ లో ఉన్నటువంటి పాడి కౌశిక్ రెడ్డి నివాసం వద్దకు చేరుకున్నారు. తాను మాట్లాడుతూ కూడా గతంలో జరిగినటువంటి పార్టీ ఫిరాయింపుల విషయం కానీ, లేకపోతే తనకి ఇచ్చినటువంటి పీసీ చైర్మన్ కు సంబంధించి వీటితో పాటుగా భారతీయుడు సినిమాలో ఇచ్చినటువంటి అవకాశం ఒక 100 రోజుల పాటు నాకు ఇస్తే సమాజంలో ఉన్నటువంటి ఇట్లాంటి చీడ పురుగులందరినీ ఏరివేస్తానని చెప్పి చెప్పడం జరిగింది అరెకపూడి గాంధీ. మరొక వైపు పార్టీ ఫిరాయింపు విషయంలో కూడా నేను బీఆర్ఎస్ లోనే ఉన్నాను, కొనసాగుతున్నాను, ఇట్లాంటి వాళ్ళు చేయబట్టే కేసీఆర్ లాంటి ఉద్యమకారునికి, తెలంగాణ సాధించిన వ్యక్తికి బదనాం అవుతుంది, తనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. కౌశిక్ రెడ్డి విషయానికి సంబంధించి కూడా బీఆర్ఎస్ సంబంధించిన బీఆర్ఎస్ ముఖ్య నేతలకు ఫోన్ లో మాట్లాడడం జరిగింది. కానీ కౌశిక్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంపై వారు ఎట్లాంటి వ్యాఖ్యలు చేయలేరు, ఇంకా 1-2 రోజులు వేచి ఉన్న తర్వాత తన నిర్ణయం చెప్తానని చెప్పి చెప్పడం జరిగింది. తాను రాకపోవడంతో నేరుగా ఇక్కడ నుండి ర్యాలీగా పెద్ద పెద్ద ఎత్తున ర్యాలీగా కార్లు అభిమానులతో కార్ల ర్యాలీతో తాను అక్కడికైతే నివాసం వద్దకు చేరుకున్నారు. కొంత తాను చేసినటువంటి వ్యాఖ్యలపై ఇటు రెండు అభిమానులు కానీ కార్యకర్తలు పెద్ద ఎత్తున నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి.
ఇటు అరెకపూడి గాంధీని కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాంగ్రెస్ నేతలు కూడా కొంతమంది ఇంకా అక్కడ వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంటూనే ఉంది. ఇటు పోలీసులు అసలు ఏం చెప్తున్నారు?
అయితే కొద్దిసేపటి క్రితం అయితే అరెకపూడి గాంధీ తన నివాసం నుంచి బయలుదేరే ముందు స్థానికంగా ఉన్నటువంటి ఆ పోలీసు, ఇటు ఏసీపీ కానీ స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎస్ఐ, సిఐ వీరంతా కూడా అరెకపూడి గాంధీ నివాసానికి చేరుకొని మీరు అక్కడికి వెళ్ళకూడదు, అక్కడికి వెళ్తే పరిస్థితులు ఉద్రిక్తమయ్యే అవకాశం ఉంటుంది, కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది, కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఇంట్లో నుంచి వెళ్ళకూడదని ఆ స్థానికంగా ఉన్నటువంటి పోలీసులంతా కూడా వారికి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ శేర్లింగంపల్లి, దాంతో పాటుగా శేర్లింగంపల్లి నియోజకవర్గంతో పాటుగా ఏదైతే కౌశిక్ రెడ్డి తను ఉండేటువంటి నివాసము తన నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసం ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ఉంటుంది కాబట్టి నేను వెళ్తానని చెప్పేసి తాను అక్కడ స్థానికంగా వచ్చినటువంటి తనకు చెప్పే పోలీసులకు కూడా తాను చెప్పడం జరిగింది. ఇక మరొక వైపు ఉద్రిక్తమైనటువంటి వాతావరణమే, ఎందుకంటే పరుష పదజాలాన్ని అరెకపూడి గాంధీ కౌశిక్ రెడ్డిపై వినియోగించడం జరిగింది. నిన్న మాట్లాడినటువంటి వీడియో కానీ ఈ రోజు పొద్దున విడుదల చేసినటువంటి వీడియో, దాంతో పాటుగా మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ కూడా వాడు వీడు అని చెప్పే కౌశిక్ రెడ్డిని సంబోధించడం జరిగింది. ఇట్లాంటి కరమైనటువంటి ఈ రకమైనటువంటి వాతావరణాన్ని పార్టీ మారి పార్టీ ఫిరాయింపు చేసినటువంటి వ్యక్తే మా మీద పార్టీ ఫిరాయింపులపై మాట్లాడడం మంచి పద్ధతి కాదు. దీనిపై స్పీకరు, దాంతో పాటుగా ఆ బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్ ఇద్దరు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే వారు చెప్పడం జరిగింది.
Right Prem, thank you.